అంత బాగా మిమ్మల్ని చూసుకున్నాడు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు ఉండదని, జగన్మోహన్ రెడ్డితో ఉంటే మీకు భవిష్యత్తు ఉండదని పార్టీ నుంచి బయటకు వచ్చారంటారా?
దానికన్నా ముందు కొన్ని మాటలు చెప్పాలి. మనం ఏ నాయకుడి దగ్గర అయితే పనిచేస్తున్నామో ఆ నాయకుడు గెలవాలని మనం కోరుకోవాలి. ఆ నాయకుడు గెలవడానికి మనం మన పార్ట్ ఆఫ్ డ్యూటీ చేయాలి.
చేయాలి. అవును,
మనం ఆ సైన్యంలో ఒక భాగంగా మనం కత్తి తిప్పాలి.
ఎస్.
కానీ నాయకుడు చుట్టూ ఉన్న కోటరీ ఏదైతే ఉందో అతన్ని మూడంచెల భద్రత పేరుతో లోపల రూముల్లోకి పరిమితం చేసి జనాల్ని కార్యకర్తల్ని కలవకుండా ఆపు చేయడంతో పాటు దాదాపు పన్నెండేళ్లు పదమూడేళ్లు అయిపోయినా కూడా పద్నాలుగో సంవత్సరం నడుస్తున్నప్పుడు కూడా పార్టీకి సభ్యత్వాలు చేయకుండా
పార్టీ నిర్మాణమే మర్చిపోయారు కదా వీళ్ళ అధికారంలోకి వచ్చాక.
పార్టీ సభ్య మర్చిపోలేదు మర్చిపోలేదు అవసరం లేదనుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాతోనే ఈ పార్టీ నడుస్తుందని పూర్తిగా వాళ్ళు నమ్మారు. వాస్తవం కూడా కావచ్చు, కానీ ఉన్నవాడికి ఒక విలువ ఉండాలి కదా అంటాను నేను. ఈ విషయం అనేకసార్లు పార్టీ ప్లాంకుల్లో మాట్లాడాను. సో సభ్యత్వం చేయకపోవడం అనేది నచ్చలే. కానీ నేను ప్రధానంగా బయట రావడానికి ఈ కాదు కారణం చెప్తా. అక్కడ నచ్చని అంశాల్లో ఇదొక అంశం. పార్టీ కార్యకర్తలకి మనోస్థైర్యాన్ని కల్పించాలంటే వాడికి ఒక ఐడి కార్డు, ఒక బార్ కోడ్. ఈరోజు టెక్నాలజీ ఎలా ఉంది, సో ఖచ్చితంగా అది లేకపోవడం బాగా అనిపించలే. నెక్స్ట్ నాకు వ్యక్తిగతంగా లోటు లేదు, నాయకుడి దగ్గర కంప్లీట్ ఆదరణ ఉంది. ఈవెన్ నేను కోటరీలో మెంబర్స్కి ఎదురు తిరిగినప్పుడు కూడా వాళ్ళు నన్ను పార్టీ నుంచి తీసేయమని పట్టుబట్టినప్పుడు కూడా నువ్వు నాకు అవసరం తీసేది లేదని చెప్పి ఆయన నా వైపు
మీ వైపే ఫైట్ చేశాడు jagan.
ఫైట్ చేశాడు. మళ్ళా వాళ్ళతో ప్యాచప్ చేసి మీరు కలిసి వర్క్ చేయాల్సిందే అని కూడా ఇన్సిస్ట్ చేశాడు. కానీ సదరు మెంబర్ ఎవరైతే కోటరీలో ప్రధానంగా చక్రం తిప్పే మనిషి ఉన్నాడో ఆయన కాంక్రీట్ కుర్చీ వేసుకుని ఆయన పక్కనే ఉంటాడు. ఎవరు ఆయన గురించి కంప్లైంట్ చేయాలన్నా అక్కడ పోగానే ఈయనే ఉంటాడు కాబట్టి కంప్లైంట్ చేయలేని పరిస్థితి.
ఎవరు? ధనంజయ రెడ్డి గారా?
పేర్లు నేను చెప్పదలుచుకోలే, వద్దనుకున్నా పేర్లు తప్ప మిగతా అన్నీ చెప్తా.
ఓకే ఓకే చెప్తా. అవును అవునులేండి,
ఎందుకంటే వదిలొచ్చిన పార్టీల పేర్లు చెప్పిన తర్వాత నాకు పెరిగే ప్రతిష్ట ఉండదు. కాకపోతే మన ఛానల్లో కాసేపు ట్రోల్ అవుతుంది కానీ కానీ నేను నా వ్యక్తిత్వాన్ని దిగదార్చుకోదలుచుకోలే.
ట్రోల్ అవుతాయి. అవును,
మనిషి పేర్లు తప్ప మిగతా గుణగణాలన్నీ చెప్తా. సో ఏదైతే అక్కడ కూర్చున్నారో ఆయన మీద ఏ కంప్లైంట్ చెప్పలేరు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు మాత్రమే మూడంచెల భద్రత దాటుకొని ఆయన కలవచ్చు. మ్యాక్సిమం మహా అయితే ఒక రెండు నిమిషాలు అన్న అన్న అనే లోపల ఫోటో తీస్తారు. ఫోటో తీసిన తర్వాత వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి. అవును.
సో ఎవరు పార్టీ కోసం మాట్లాడే అవకాశం ఆయనకి ఇవ్వటం లే. ఓడిపోయిన తర్వాత ఎనిమిది నెలలు నేను పార్టీలో ఉన్నాను కదా. ఓడిపోయిన నెక్స్ట్ డే నేను రాజీనామా చేయడానికి నాకేం అవసరం? నేను ఓడిపోతే పో పోరాడకూడదా? ఇంకా గట్టిగా పోరాడాలని కోరుకున్నా.
ఎస్,
ఓడిపోయిన తర్వాత డిబేట్లకు రాలేదా? వచ్చా.
వచ్చారు.
లడ్డూ రోలో కూడా గట్టిగా మాట్లాడా.
అవును.
కానీ నేను గట్టిగా మాట్లాడిన మరుసటి రోజే ఛానల్స్కి ఫోన్ చేసి సదరు వ్యక్తి అతన్ని పిలవద్దు ఛానల్స్కి అని చెప్పడం దుర్మార్గం కదా.
ఎవరు? ఈ కోటరీ వాళ్ళే వ్యక్తులు.
సదరు వ్యక్తి సదరు వ్యక్తి కోటరీకి సంబంధించిన
ఏది మీ పార్టీ వాళ్ళే.
ఇప్పుడు నేను చెప్పేది కాంక్రీట్ కుర్చీ వేసుకుని ఒక మనిషి కూర్చుంటాడండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుగుండా అందరు కూర్చుంటారండి. మీరు బాగా గమనించండి, రేపు ఒక విజువల్లో జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఒక చిన్న టేబుల్ లాంటిది ఒకటి తయారు చేసి టేబుల్కి అడ్జసెంట్ గా ఆంచి అక్కడ ఒక కాంక్రీట్ కుర్చీ ఉంటుంది. ఆ కాంక్రీట్ కుర్చీలో కూర్చునే వ్యక్తికే పార్టీ బాధ్యత మొత్తం మొన్న అప్పచెప్పాడండి.
ఓకే.
మళ్ళీ లెటరేట్ మీద అప్పచెప్పాడండి. మేము వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి అండి. మేము వచ్చింది ఆ సదరు కాంక్రీట్ కుర్చీ పర్సన్ పార్టీలోకి మేము రాలేదు.
ఎస్
మేము జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉండడానికి, ఆయన చెప్తే పనిచేయడానికి, ఆయన కోణంలో మేము పోరాడడానికి సిద్ధమే. కానీ కాంక్రీట్ కుర్చీ పర్సన్తో మాకేం పని?
కరెక్టే.
ఆయన పార్టీ నడుపుతాడంటే మాకేం పని?
మీ కండువా వేసింది జగన్మోహన్ రెడ్డి కదా,
నాకు కండువా వేసిన జగన్మోహన్ రెడ్డి గారు, నేను వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి.
ఇంకా ఆయన్నే చూసుకుంటారు మీరు. అవును,
ఆయనకు వెసులుబాటు లేనప్పుడు ఎవరితోనైనా మాకు పని పురమాయించవచ్చు, కానీ ఆయన పార్టీ నడపాలి కానీ ఈయన పార్టీ నడపకూడదు అంటాను నేను.
కరెక్టే, వస్తుంది.
సో ఈయన నడిపే పార్టీలో మనకేం పని అనిపించింది. పైగా మీరు ఒక వెపన్ అనుకుందాం, మీ వెపన్ ఎప్పుడు కూడా వాడబడాలి. అది కత్తి అయితే పదును ఉండాలి, పదును ఉండాలంటే వాడాలి. సో మీరు వాడకుండా దాన్ని మూలన పెడితే మీకు ఉపయోగం లేనప్పుడు ఇంకొకరికి ఇస్తే వాళ్ళు వాడతారు కదా.
అవును, కరెక్ట్.
సో నన్ను వేరే వాళ్ళకి ఒక వెపన్గా నన్ను నేను ఉపయోగపడాలని వచ్చా. ఆ సారూప్యంలో మీరు ఇంకో మాట అడిగారు, మీరు ఎందుకు తెలుగుదేశం పార్టీని సెలెక్ట్ చేసుకోలేదు వద్దనుకున్నప్పుడు, ఎందుకు జనసేన పార్టీని సెలెక్ట్ చేసుకోలేదు, ఎందుకు వదిలి వచ్చిన కాంగ్రెస్ పార్టీని సెలెక్ట్ చేసుకోలేదు?
అవును అవును,
కాంగ్రెస్ పార్టీలో ఉన్న సిద్ధాంతాల ఏవైతే లేటుగా అర్థం చేసుకున్నానో, ఈ దేశానికి పనికిరాని అనేక అంశాల్లో వీళ్ళ పాత్ర దారుణంగా ఉండిందని హిస్టరీని చూస్తున్నప్పుడు నేను అర్థం చేసుకున్నాను. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ రూపాంతరం చెందిన వైఎస్ఆర్సీపీ కూడా కాబట్టి, అక్కడ ఉన్న వాళ్ళు నైంటీ పర్సెంట్ వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు కాబట్టి, భావజాలం అదే విధంగా ఉండడంతో పాటు రాహుల్ గాంధీకి పట్టిన ప్రాబ్లం ఏంటంటే ఆ చుట్టూ ఉన్న కోటరీయే.
కోటరీయే.
ఆ కోటరీ ఎప్పుడు లాభంలో ఉంటారు, ఎంపీలు రాజ్యసభలుగా ఉంటారు, ఎప్పటికీ పదవుల్లోనే ఉంటారు, ఎప్పుడు ఇప్పటి ముప్పుడుగా సంపాదించుకుంటుంటారు, ప్రెస్లో కనపడుతుంటారు, ప్రధానమంత్రికి నమస్కారం పెడుతుంటారు, వాళ్ళు మంచి పదవుల్లో ఉంటారు. కానీ ప్రధానమంత్రి మీద ఫైట్ చేసే రాహుల్ గాంధీ మాత్రం చచ్చిన ప్రధానమంత్రి కాడు.
అవును.
అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మార్చే క్రమం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాహుల్ గాంధీగా జగన్మోహన్ రెడ్డి గారిని తయారు చేస్తున్నారు.
ఈ కోటరీ ఎంత
కానీ రాహుల్ గాంధీ గారు జనబాహుళ్యంలోకి పోయినప్పుడు ఆయనకు వచ్చే మైలేజ్ వస్తుంది, ఆయనకి జేజేలు కొట్టేవాళ్ళు, పాదయాత్రకు వచ్చిన వాళ్ళు, భారత్ జోడో యాత్ర చూస్తే, అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వచ్చినప్పుడు జనాలు జేజేలు కొడతారు, దండాలు పెడతారు, విపరీతమైన క్రౌడ్ ఉంటది, ఇవన్నీ ఉంటది.
అన్ని జైలుగా సీఎం అంటారు, అన్నీ ఉంటాయి.
బట్ ఆయన్ని గెలవకుండా ఆపే ఈ కోటరీ ఏదైతే ఉందో సేమ్ టు సేమ్, నేను అన్ని సంవత్సరాలు అక్కడ పనిచేసి వచ్చినాక the same very much resemblance ఏదైతే ఉందో అది ఇక్కడ నేను చూశా.
ఓకే.
సో జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి మళ్ళా ప్రజల్లో గెలవాలని పట్టుదలతో పాటు, యాంటీ ఇన్కంబెన్సీతో పాటు, ఆయన కష్టంతో పాటు మళ్ళా నిర్మాణం చేసుకున్నాక ఈ కాంక్రీట్ కుర్చీ అండ్ కోటరీ ఏదైతే ఉందో సరైన నాయకుల్ని పార్టీ నుంచి వెళ్ళగొడతారు.
అవును
ఎందుకంటే ఈయన గెలిస్తే వాళ్ళని తీసేస్తే, ఈయన గెలవకపోతే వాళ్ళ మీద డిపెండ్ అవుతాడు కదా.
అవును కరెక్టే.
సో ఈయన గెలవాలని వాళ్ళు ఎప్పుడు కోరుకోరు, వాళ్ళు పదవులు అనుభవిస్తూనే ఉంటారు. పార్టీ పదవులైనా చాలు, ఇస్తే నామినేటెడ్ పదవులు గతంలో ఉండేవి కూడా అనుభవించవచ్చు.
అంటే ఆల్రెడీ సంపాదించేశారు కదా, ఇంకా అధికారం ఉన్నా లేకపోయినా కూడా ఏదో పార్టీ నడుస్తుంటే పార్టీ పదవులు ఉంటే చాలనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ మీరు టీడీపీ పార్టీలో ఒకటి గమనించారో లేదో, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఇద్దరు ఉంటారు. ఇద్దరు ఎప్పుడు వాళ్లే ఓనర్స్, వాళ్లే పార్టీకి, ఎప్పుడు ప్రజలతోనే ఇంటరాక్ట్ అయి ఉంటారు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా అతను ప్రజలతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయింది నేను కూడా చూడలే.
నేను ఒకటే చెప్తానండి, ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి, ఆయనకి స్థైర్యాన్ని పెంచాలని రోజు మినిమం మూడు వందల మంది నుంచి ఐదు వందల మంది, ఎనిమిది వందల మంది, పదిహేను వందల మంది దాకా వచ్చిన రోజులు ఉన్నాయి ఈ మధ్య. నేను రోజు పార్టీ ఆఫీస్కి పోవడం అలవాటు. అక్కడ ఉన్నప్పుడు రోజుకు ఒక యాభై మందిని, మ్యాక్సిమం వంద మందిని, బాగా పదిహేను వందల మంది వచ్చినప్పుడు రెండు మూడు వందల మందిని కలవడం తప్ప వెళ్ళిపోయే వాళ్ళందరూ తిట్టే తిట్లు నాకు నచ్చలేదు. మీరు ప్రజల మనిషి, మిమ్మల్ని ఒక హాల్లో కూర్చోబెట్టి ఒక్కసారి యాభై మందిని వంద మందిని అడ్రస్ చేసేసి పోవచ్చు.
అవును చేసేస్తే అవును
అందరితో ఫోటోలు దిగాల్సిన అవసరం లేదు, గ్రూప్ ఫోటో కూడా దిగొచ్చు.
అవును
అలా కాకుండా ఒక యాభై మందికి మాత్రం ఆయన పది పదిన్నరకు వచ్చిన తర్వాత ఒకటిన్నర దాకా వీళ్ళతోనే మాట్లాడుకొని ఈ సో కాల్డ్ కోటరీతో లాస్ట్లో వెళ్ళి అరగంట ఒక యాభై మందికి, ఒక్కోసారి వంద మందికి ఫోటో దిగి పంపించేస్తే, ఫోటో దిగినోడు ధన్యుడు.
వాళ్ళు పాపం వచ్చిన వాళ్ళంతా పొద్దున్న నుంచి అవును
దాంట్లో నేను కూడా ఫోటోలు దిగా అట్లా అనుకుంటే, కానీ ఫోటోలు దిగినోడు ధన్యుడు, ఫోటోలు దక్కనోడు తిట్టే తిట్లు వింటే ఆ శాపనార్థాలు నేను వింటున్నప్పుడు ఈ పార్టీని గురించి మాట్లాడే మాటలు నాకు బాధ అనిపించింది.
అవును
ఎవరు దూరం చేస్తున్నారు వాళ్ళకి? వాళ్ళు ఊర్లో నుంచి ఛార్జీలు పెట్టుకొని వస్తున్నారు. కొందరైతే ఈ రోజు కాకపోతే రేపన్నా మనం వంతు వస్తున్నారు, రెండు మూడు రోజులు హోటల్లో రూములు తీసుకుని ఉంటున్నారు. మూడు రోజుల తర్వాత కూడా కలవకుండా పోయే వేల మంది ఎవరైతే ఉన్నారో, ప్రతి వారం కొంత కొన్ని వేల మందిని మీరు పార్టీకి దూరం చేస్తున్న ఈ కోటరీ పద్ధతి నాకు నచ్చలా.
అంటే కనీసం ఈ ఇన్ఫర్మేషన్ కూడా
ప్రతి వారము కొన్ని వేల మందిని మీరు ఎలా దూరం చేస్తారు పార్టీకి?
అవును అంతే కదా.
ఎందుకు దూరం చేస్తారు? మీరు కేవలం యాంటీ ఇన్కంబెన్సీ మీద, లేకపోతే మీరు ఇచ్చే తిట్ల స్క్రిప్ట్ మీద పార్టీని నాలుగు సంవత్సరాలు దొర్లించాలనే కార్యక్రమం నాకు నచ్చలా. నాలుగు సంవత్సరాలు దొల్లిపోతే యాంటీ ఇన్కంబెన్సీ వచ్చేస్తుంది, కొత్త నాయకులు పార్టీని ఆశ్రయిస్తారు, వాళ్ళ దగ్గర బలంగా డబ్బున్న నాయకులను పెట్టుకొని మళ్ళీ ఇంకో ఎలక్షన్ కొడదాం అనుకునే పద్ధతి కరెక్ట్ కాదు అనుకుని నాకు అనిపించింది.
కరెక్ట్, ఓకే, అవును చేసుకోవాలి.
ఫస్ట్ ఇల్లు కరెక్ట్ చేసుకోవాలి, మనం చేసిన తప్పుల్ని తీసేయాలి, మనం ఈసారి మైనస్ల్ని ప్లస్లుగా మార్చుకోవాలి.
అవును, వస్తుంది వస్తుంది ప్రతి గవర్నమెంట్కి వ్యతిరేకత అనేది ఉంటుంది.
యాంటీ ఇంకంబెన్సీ ఎలాగో వస్తుందండి, ప్రతి గవర్నమెంట్కి వస్తుంది. స్కీములు అన్ని స్కీములు అన్ని ఇంప్లిమెంట్ దాదాపుగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. యాంటీ ఇంకంబెన్సీ రాలేదా?
అవును,
ఐదేళ్లుగా చేస్తుంది, పదేళ్ళు పదిహేను ఏళ్ళు చేయలే.
చేయలే ఐదేళ్ళు.
కానీ మీకు రాసిచ్చే తప్పుడు స్క్రిప్ట్లు ఈ రోజు కూడా ఎలాగున్నాయంటే, మొన్న కూడా మీరేం చెప్తున్నారు, టూ పాయింట్ జీరో మళ్ళా చూస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళ మీద నేను కక్ష తీర్చుకుంటా, ఒక్కొక్కరికి మామూలుగా ఉండదు, రాష్ట్రం వదిలి పారిపోవాల్సిన పరిస్థితి కల్పిస్తా, మరో ముప్పై ఏళ్ళు మనమే అధికారంలో ఉండబోదు.
అని
ఎవరికైనా భయం వేస్తుందండి. ఈ స్క్రిప్ట్ రాసిన వాడిని ఏ దేంతో కొట్టాలి?
ఎవరు రాస్తారు ఈ స్క్రిప్ట్స్ అన్ని?
మీరు కొంచెం ఆలోచించి మనసు పెడితే ఆ పేర్లు మీకు తెలుస్తాయి. పేర్లు చెప్పకూడదనే విధానపరమైన నిర్ణయాన్ని నేను కట్టుబడి ఉన్నాను.
చెప్పకూడదు. అవునవును అవును
ఎందుకు రాస్తారు అలాంటి పనికిమాలిన స్క్రిప్ట్లు?
అవును.
అంటే ఆయన్ని ముప్పై ఏళ్ళ కోసం ముఖ్యమంత్రిగా ఒక్కసారి ఎన్నుకోరు కదా.
అంటే వీళ్ళంతా కలిసి జగన్ భ్రమలో పెడుతున్నారు.
జగన్ని భ్రమలో పెట్టడం కాదండి, అక్కడ కూర్చొని ఆ స్క్రిప్ట్లు రాసేవాళ్ళు ఆ పార్టీకి మేలు చేయాలని లేరు, పక్క పార్టీల దగ్గర కోవట్లుగా పనిచేస్తున్నారు. పేర్లు మాత్రం నేను చెప్పను. వాళ్ళు అక్కడే ఆయన దగ్గర జీతం తీసుకుంటున్నారు, కారు అలవెన్స్ తీసుకుంటున్నారు, అపార్ట్మెంట్ రెంట్ తీసుకుంటున్నారు, కానీ ఆయనకు వ్యతిరేకమైన మాటలు రాస్తున్నారు.
ఎస్, కరెక్టే,
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక అడుగు తగ్గి మాట్లాడే మాట జనంలో సింపతి పెంచుతుంది.
పెంచుతుంది. ఎస్, కరెక్ట్,
ఒక అడుగు రెచ్చగొట్టి మాట్లాడే మాట కక్షపూరితంగా ఆ క్షణంలో కార్యకర్తలు కొంతమంది చప్పట్లు తట్టచ్చే, కానీ మీరు రాను రాను ఇవన్నీ చేస్తే రాష్ట్రానికి ఏం ఉపయోగం అనే ఆలోచన ప్రజల్లో ఏర్పడుతుంది.
కరెక్ట్, అవును, కరెక్టే.
ముఖ్యంగా ఒక పండగ వస్తుంది, ఒక పండగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది, సంక్రాంతి అయినా దీపావళి అయినా హోలీ అయినా, మరి అనేక పండగలు ఉన్నాయి. మరి ఒక సంవత్సరం పండగ వచ్చేటప్పుడు ప్రతి సంవత్సరం ఆ పండగని గొప్పగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఉన్నంతలో ప్రతి ఒక్కరం ప్రయత్నిస్తాం.
చేస్తాం. అవును
మరి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పెద్ద ఎలక్షన్ పండగని, దానికోసం మనం ప్రిపేర్ చేసుకోవాల్సిన అంశాన్ని మీరు ఐదేళ్ల కోసం అంతంతంతంతంత ప్లస్ మార్కులు హుండీలో వేసుకోవాలి కదా.
అవును, చేసుకోవాలి.
మీరు ఎందుకు మైనస్లు చేసుకుంటున్నారు? మీరు ఇలాగైతే ఎప్పుడు గెలవరు. మిమ్మల్ని నమ్మి భ్రమలో ఉండే వాళ్ళందరూ సర్వనాశనం అయిపోతారు. ఒక నాయకుడు ఓడిపోతే ఆ నాయకుడిని నమ్మి పనిచేసిన కార్యకర్త ఇల్లు దివాలా తీస్తుంది. నాయకుడి సంగతి అయితే ఇంకంతే సంగతి. ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత వాళ్ళ ఊరంతా ఉన్న అప్పులెన్ని, వాళ్ళు చేయని తప్పులకి వాళ్ళు అనుభవిస్తున్న బాధలెన్ని.
అవును
మరి నాకు వయసు ఉంది, అవసరమైతే పది సంవత్సరాలైనా ప్రతిపక్షంలో ఉంటాను మీ నోట వెంట రాయించిన స్క్రిప్ట్కి బాధ్యుడు ఎవడు? మీరు యాభై రెండుకి వచ్చారు, మిమ్మల్ని నమ్ముకున్న సీనియర్ నాయకులు అరవై ఐదులో ఉన్నారు, అరవై ఏడులో ఉన్నారు.
అవును
మరి పది సంవత్సరాల తర్వాత వాళ్ళ వయసు ఎంత, రాజకీయంగా వాళ్ళకి అవసరం ఎంత? ఎంతసేపు మీ వయసును పరిగణలోకి తీసుకుంటున్నారు? మీరు తెచ్చిన ఐప్యాక్ ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళకు లోపల ఉండే వాళ్ళని మాత్రమే మనం ఎంకరేజ్ చేస్తామంటున్నారు. రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ఐప్యాక్ రాబోతుంది.
అవును.
మరి మరి అలా మళ్ళీ అలాంటి ఐప్యాక్ తెస్తే కార్యకర్తల ప్రమేయం ఏముంటుంది? ఎన్నో అంశాలని పరిగణలోకి తీసుకున్న తర్వాత ఈ పార్టీలో వద్దని నేను నిర్ణయించుకోవడం జరిగింది.